హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Kanishk kids channel. మన ఛానల్ని అయితే అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి Saturday evening నుంచి అండి ఈ వ్లాగ్ అనేది.
ఎలా గో పో రాయే ఇసిరాలి, కర్రతో కొట్టినా అది వెళ్దు. చూస్తుంది గుడ్లు పెట్టుకొని. ఎలా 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 వెళ్ళే చూడు, వెళ్ళట్లేదు.
చూసారు కదండి, ఇక్కడైతే పిల్లిని అయితే నేను తగులుతున్నాను కదా, అది ఎంతసేపటి నుంచి తగులుతున్నానో అది మాత్రం వెళ్ళడం లేదు. నాన్న అమ్మ అయితే ఇద్దరు వచ్చారు కదా. ఇంకా బ్యాక్ సైడ్ అయితే తుప్పలు బాగా వచ్చేసాయి. ఇంకా పాములు అవి తిరిగే ప్రదేశం కదండి, ఇటు సైడ్ పాములు అవి ఎక్కువ ఉంటాయన్నమాట. ఇంకా అందుకని ఏంటంటే ఇంకా కొంచెం అయితే తుప్పలు అవి క్లీన్ చేసుకుందామని ఇంకా నాన్న నేను ఇద్దరం అయితే దిగాము. ఫస్ట్ అయితే నాన్న దిగి కొంచెం చేశారు. ఆ తర్వాత నేనైతే టీ పెట్టాను వాళ్ళకి. నాన్న వచ్చినప్పుడు అయితే జ్యూస్ పట్టుకొని వచ్చారనమాట. ఇక్కడ కనిష్క్ బాబుకి ఆ జ్యూస్ తాగించడానికి నేను మళ్ళీ వచ్చాను. అది చూసారు కదా ఎలా చూస్తున్నాడో. ఈ జ్యూస్ వద్దంట, బాటిల్లో ఉంటాయి కదండి డ్రింక్స్ మజా అవి అయితే కావాలంటున్నాడు. ఇంకైతే నేను ఆ జ్యూస్ అనేది కర్బూజా జ్యూస్ పట్టుకొని వచ్చారనమాట. ఇంకా ఆ జ్యూస్ తాగించేసి నేను ఇంకా అమ్మకి టీ చూడమని చెప్పాను. నేను నాన్న అయితే కొంచెం అటు సైడ్ క్లీన్ చేసామన్నమాట. ఇంకా ఆ వ్లాగ్ అనేది నేను ఆ వీడియో అనేది షూట్ చేయలేదండి, ఎందుకంటే అమ్మకి షూట్ చేయడం తెలీదు. ఇంకా అత్తయ్య ఇంకా బాబు దగ్గర ఉన్నాడు కదా, ఇంకా ఎవరు తీయలేదనమాట. ఇంకా మేమైతే ఇంకా షూట్ చేయలేదు, ట్రైపాడ్తో పెట్టి తీద్దామన్నా సరే ఇంకా అక్కడ ప్లేస్ బాగోదు కదా, ఇంకా ఫోన్ అది కిందన పడిపోయినా చేసినా ఇంకా ఇబ్బంది అని ఇంక నేనైతే వీడియో అయితే షూట్ చేయలేదండి బ్యాక్ సైడ్. ఇంకా బ్యాక్ అంతా క్లీన్ చేసినప్పుడు అయితే వీడియో అనేది షూట్ చేయలేదు మేము. కనిష్క్ బాబుకి అయితే తాగించేసి నేనైతే వెళ్ళిపోయాను. ఇంకా మాకేంటంటే ముందు నాకు కొంచెం పని అది అవుతుంది, దానివల్ల డస్ట్ అనేది చాలా వచ్చేస్తుంది అనమాట. ఇంకా బయట డోర్లు అవి క్లోజ్ చేసుకుని ఉండవలసి వస్తుంది. ఇంకా నేనైతే ఇంక వెళ్తున్నాను. ఇంక నాన్న ఒకడు పని చేసుకుంటున్నాడు కదా అని అయితే నేనైతే వెళ్తున్నాను. ఇంకా మొత్తం ఇంకా గంట సేపు అయితే పట్టిందండి మొత్తం క్లీనింగ్ చేసుకోవడానికి. చూసారు కదండి, మొత్తం అంతా క్లీన్ చేసుకున్నాము. ఇంకా అక్కడక్కడ కొంచెం ఉంది, కానీ ఆల్మోస్ట్ అయితే ఒక 75% 80% అయితే అయిపోయింది. ఇంక చాలా తక్కువ వచ్చిందనమాట.
చూసావన్నా?
ఓ అమ్మో, ఎంత బాగా చేసావు కనిక్ష.
ఇంకా చాలు, అంటుకుపోతుంది.
అయిపోయిందా? ఎన్నో చేసాడు? పోనీ ఇంకొకటి అంటే ఇచ్చేయండి.
ఇక్కడ చూసారు కదండి, మా కనిష్ బాబు అయితే చపాతీలు చేస్తాడంట. దానికోసం అయితే హంగామా చేసేస్తున్నాడు ఇవ్వు అనుకొని. బాగా చేశాడు కదా చపాతీలు అయితే. మరి చపాతీ చేసుకునే పేట ఉంటుంది కదా, అదైతే అంటే పచ్చడి పెట్టారు, ఆవకాయ పచ్చడి. ఆ బకెట్ మీద అయితే అది అంటే ఎందుకైనా మంచిది కదా అని మూత పెట్టారనమాట. బరువుకి అదైతే మూత పెట్టారు. దాని గురించి అయితే మేము ఇంకా చపాతీ కొంచెం బోర్లించి ఇంకా దాని మీద అయితే చేస్తున్నాం. ఇక్కడ చూసారు కదండి, మా కనిష్ బాబు చపాతీలు ఎంత చక్కగా చేసాడో. ఇంకా చపాతీలోకి కర్రీ అంటూ కాయగూరలు ఏం లేవు ఇంట్లోని. ఇంకా దానికోసం అయితే ఇంకా ఆవకాయ పచ్చడి చూసారే కదండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇదైతే ఇంట్లో పెట్టుకున్న పచ్చడేనండి. చెప్పాను కదా మీకు ముందు వ్లాగ్లోని మామిడికాయలు అయితే తెచ్చుకున్నాము పచ్చడి కోసమని. ఇంకా ఉల్లిపాయ కర్రీ అయితే చేసుకున్నాము, చేయాలి ఇంకా. నేను ఇక్కడ అత్తయ్య అయితే చపాతీ పేముతున్నారు, నేనైతే కాల్ చేశాను. నేను డ్రెస్ ఎందుకు వేసుకున్నానంటే కొంచెం షార్ట్స్ అయితే ఒక 2-3 షార్ట్స్ అయితే తీసాను రీల్స్, అందుకోసం అయితే డ్రెస్ చేంజ్ చేశాను. ఇంకా వంట అయిపోయిన తర్వాత ఇంకా ఏకంగా ఫ్రెష్ అప్ అయిపోవచ్చు కదా అని ఇంకా అలా ఉండిపోయాను అనమాట. ఇక్కడైతే మా కనీష్ బాబుకి అయితే ఆ చిన్న చపాతీలు ఇచ్చాను, పచ్చడి వేసి ఇచ్చాను, కూర అవ్వలేదని. వాడికైతే చాలా కారంగా ఉందంట, చిన్న ముక్క ఏదో తినేసి ఇంక వదిలేశాడు.
హాయ్ ఫ్రెండ్స్, మాదైతే వంట అంతా అయిపోయింది. నేను కూడా ఇంకా ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఇంకా ఈ వంటగదిలో ఉండి వంట చేసి ఇంకా ఫ్రెష్ అవ్వకపోతే ఇంకేమైనా ఉంటుందా, అస్సలు ఉండలేకపోతున్నామండి. ఈ ఎండలకి ఏసీలు ఉన్న వాళ్ళకి పర్లేదు కానీ మనలాంటి నార్మల్ పీపుల్ అయితే అస్సలు ఉండలేరు. నేనైతే చూసారు కదా, చపాతీ అంటే ఉల్లిపాయ కర్రీ అనమాట. కాయగూరలు ఏం లేవు ఇంట్లోని, ఇంకా అందుకని ఇంకా ఉల్లిపాయ కూర అయితే చేసుకున్నాము.
చూసారు కదండి ఉల్లిపాయ కూర ఏం లేనప్పుడు మరి ఇంకేదో ఒకటి సర్దేసుకోవాలి కదా. మామూలు ఆవకాయ పచ్చడితో కూడా తినేయచ్చు చపాతీ, కాకపోతే కొంచెం వేడి చేస్తుందని ఇంకా మళ్ళీ ఉల్లిపాయ కర్రీ అనేది చేసుకున్నాము.
ఒరే బొమ్మలు బొమ్మలు అనుకుని తినేస్తున్నావు కానీ అలాగనా.
So beautiful.
ఏంటి?
నిజంగానే మంచి వాళ్ళు.
రుద్రా
తీసుకొని
ఏదైపోతే?
రావడం.
అయితే నేను ఎట్టాలంటే రుద్ర ఎలా చేస్తాడో అలా చెయ్యి. అక్కడికి అక్కడికి వెళ్ళి చేయి అక్కడ.
Thank you. Rudra,
ఎలాగా?
చాలా బాగా కంపోజ్ చేశారు, చాలా బాగా కాస్ట్యూమ్ డిజైనింగ్, చాలా చాలా బాగా మ్యూజిక్ మిక్సింగ్, దాని తర్వాత.
ఓకేనండి, అందరికీ బాయ్ బాయ్. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Thanks for watching. Please like, share, subscribe. Bye bye.